Kamalanagar colony residential welfare association, senior citizen association, మహిళా అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో రైతు బజార్ పార్కు లోపల బోనాల పండుగను వనస్థలిపురం కమలానగర్ కాలనీ పోచమ్మ టెంపుల్ రైతు బజార్ పార్కు లోపల ఘనంగా నిర్వహించారు. రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఈవీ రావు, కార్యదర్శి T Subbarao, senior citizen association అధ్యక్షులు బి ఉపేందర్ రెడ్డి, కార్యదర్శి ఎం విఠల్రావు, మహిళా అసోసియేషన్ అధ్యక్షులు పులమ్మారెడ్డి, కార్యదర్శి రమణిరెడ్డి పాల్గొన్నారు.
కమలానగర్ కాలనీ వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Kamalanagar welfare association, senior citizen welfare association, మహిళా సంఘం వెల్ఫేర్ అసోసియేషన్ మూడు సంఘాల ద్వారా ఈసారి ఘనంగా బోనాలు జరుపుకోవడం ఇదే ప్రథమము. ఈసారి కాకుండా వచ్చేసారి ఇంకా ఘనంగా జరుపుకుందామని మా ఆకాంక్ష. మాకు అమ్మవారు మా మీద దయదలిచినట్టయితే ఇంకా ఘనంగా మేము చేద్దామని మేము చాలా సంతోషంగా ఉన్నాము. మేము ఫస్ట్ టైము మా మహిళా మండలి ఏర్పడటం కూడా ఫస్ట్ టైము, మేము చేయటం కూడా ఫస్ట్ టైము. కాబట్టి వచ్చేసారి ఇంకా ఘనంగా చేస్తాము. మూడు సంఘాల వారికి, ఆ మూడు సంఘాలు కలిపి మేము ఈ బోనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
కమలానగర్ అసోసియేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. మేము ఈ రోజు ఫస్ట్ టైం కమలానగర్ నుంచి మేము మూడు సంఘాల వాళ్ళం కలిసేసి ఈ రోజు ఎంతో అంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుపుకున్నాము. మహిళలు గాని, మాతో పాటు వచ్చిన మా అధ్యక్షులు గాని, మిగతా అసోసియేషన్ అధ్యక్షులు గాని, ప్రెసిడెంట్లు గాని, ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా మాతోటి అందరికీ ఎంతో సహకరించినందుకు ప్రతి సంవత్సరం ఇలాగే మేము ఈ బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుపుకోవాలనుకుంటున్నాము. ఇక ముందు మేము ఇలా కాకుండా ఇంకా ఎంతో ఎత్తుగా ఎదిగి అందరినీ కలుపుకొని మేము ఈ బోనాల పండుగ జరుపుకోవాలనుకుంటున్నాము.
సంవత్సరం కొత్తగా మహిళా సంఘం ఏర్పడింది కమలానగర్ లో. మాకు మద్దతుగా నిలిచి వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వాళ్ళు మాకు మద్దతు ఇచ్చి ఈ బోనాలను ఇంత ఘనంగా నిర్వహించడానికి ఛాన్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా బాగా చేయాలని మేము అనుకుంటున్నాము. ఆ విధంగా మాకు సహకరించిన అందరికీ, కాలనీ వాసులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
వచ్చామండి. మా కమలానగర్ లో మూడు సంఘాలు ఏర్పడినాయి. ఒకటి వెల్ఫేర్ అసోసియేషన్, ఒకటేమో సీనియర్ సిటిజన్, ఒకటేమో మహిళా మండలి అండి. ఈ మూడు సంఘాల తరపున మేము ఘనంగా బోనాల ఉత్సవం జరిపామండి. చాలా సంతోషంగా ఉంది. ఏనాడు కని విని ఎరగని విధంగా ఈ రోజు మేము జరుపుకున్నామండి. అన్ని సంఘాల వాళ్ళు చాలా మంచిగా పాల్గొన్నారు. ఎప్పటికీ ఎల్ల వేళలా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం మేము ఇలాగానే చేసుకుంటాము. అందరం కలిసిమెలిసి ఉండాలి, కాలనీ అంతా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటాను. మూడు సంఘాల వారికి, కమలానగర్ నివాసుల సంక్షేమ సంఘానికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కమలానగర్ నివాసులకు బోనాలు శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా.
మూడు అసోసియేషన్స్ కలిపి అందరం కలిసి కట్టుగా చేసుకున్నాము. ఎప్పుడు ఇలాగే జరగాలని కోరుకుంటున్నాము.
కమలానగర్ అసోసియేషన్ తరఫున మేము మహిళా మండలి వాళ్ళము. మహిళా మండలి తరఫున, కమలానగర్ అసోసియేషన్ తరఫున మేమందరము ఎలక్షన్స్ లో నిలబడి మేము మహిళా మండలిని గెలిపించుకున్నాము. మేమందరం మహిళా మండలి తరఫున మేమందరము బోనాలు చేసుకొని చాలా సంతోషంగా ఉన్నాము. బోనాలు అమ్మవారు చాలా బాగా చేయించారు మాకు ఈసారి. ఎప్పుడు గాని ఈసారి కాకుండా ఇంకా ఎక్కువగా మేము బాగా చేసుకుంటామని మేము బాగా ఆకాంక్షిస్తున్నాము.
అందరికీ బోనాల శుభాకాంక్షలు. అమ్మవారి దయ మా అందరిపై ఎప్పుడు ఉండాలని, మా అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలని, అదే విధంగా ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు ఎప్పటికీ కాపాడాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సంవత్సరాల నుండి బోనాలు చేస్తున్నాం, కానీ ఇంత ఘనంగా ఈ ఒక్క సంవత్సరంలో చాలా చేయగలిగినాము. ఇది ఎల్లవేళలా చేయాలని కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి, మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
రోజు పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే నేటి రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, చలి వలపులు చిలికిన రోజు, కుల దైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు.